యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నమస్కారం నేను స్వరూపాటులో పల్లె వెల్కమ్ టు ట్రెండింగ్ టాపిక్ ఓ అమ్మ తినిపించే అన్నాన్ని గోరుముద్దల్ని పిల్లలు ఎంత ప్రేమగా ఇష్టంగా నమ్మకంగా తింటారో మనందరికీ తెలిసిందే కదా కానీ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని రాఘవేంద్ర కాలనీలో ఓ తల్లి తన బిడ్డలను చంపేసింది ఇన్ని రోజులు అందరూ ఆమె పెరుగన్నంలో పిల్లలకి విషం పెట్టి చంపింది అని అనుకున్నారు కానీ కాదు ఎందుకంటే ఆ పిల్లల డెడ్ బాడీస్కి మార్టం చేసిన గాంధీ వైద్యులు పెరుగన్నంలో ఎట్టి పరిస్థితుల్లోనూ విషం కలవలేదని వాళ్ళని ఊపిరాడకుండా చేసి చంపారు అని పోస్ట్ రి రిపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది మీరందరూ కూడా గత కొద్ది రోజులుగా వింటూనే ఉండొచ్చు కదా మార్చి ఇరవై ఏడవ తేదీన ఈ ఘటన జరిగింది అలాగే చెన్నయ్య రజిత వీళ్ళిద్దరూ కూడా భార్య భర్తలు వీళ్ళిద్దరికీ పదమూడేళ్ల క్రితం పెళ్ళైంది వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు పెద్ద సాయికృష్ణ సాయి కృష్ణ ఆ తర్వాత ఒక పాప మధుప్రియ పదేళ్ళు ఆ తర్వాత గౌతమ్ అని ఎనిమిదేళ్ల పిల్లలు ముగ్గురు కూడా ఎంత చక్కగా వాళ్ళో చిన్న కుటుంబం చక్కగా ఉండే కుటుంబం కానీ ఈ మధ్య వారి మధ్యలోకి ఇంకొక వ్యక్తి ప్రవేశించాడు అతనే శివ ఇప్పుడు ఈ రజిత టెన్త్ క్లాస్ గెట్ టుగెదర్కి వెళ్ళాలి అనుకుంది అప్పుడే ఆమె టెన్త్ క్లాస్ మ్యా తన టెన్త్ క్లాస్ మేట్ అయిన శివతో మళ్ళీ పరిచయం అనేది ఏర్పడింది ఇక కాల్స్ చాటింగ్ లాంటివి మొదలయ్యాయి అది కాస్త మళ్ళీ ప్రేమగా మారింది ఇంతకీ ఇటు చూస్తేనేమో రజితకి పెళ్ళై ముగ్గురు పిల్లలు తన క్లాస్ మేట్ అయిన శివకేమో కనీసం పెళ్లి కాలేదు అలా మళ్ళీ వాళ్ళు పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నారు మళ్ళీ ప్రేమలో పడ్డారు కలిసి జీవించాలి అనుకున్నారు అయితే ఇక్కడ శివ ఒక కండిషన్ పెట్టాడు నీ ముగ్గురు పిల్లల్ని వదిలేసి వస్తే నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అన్నారు దాంతో వీళ్ళిద్దరూ కలిసి ఓ స్కెచ్ వేశారు ఈ ముగ్గురు పిల్లలు లేకపోతే ఎలాగైనా తన భర్తను ఏ మార్చి మళ్ళీ శివ దగ్గరికి వెళ్ళి తను కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు అనుకుంది రజిత ఇందులో భాగంగానే ఇద్దరు కలిసి స్కెచ్ వేశారు మార్చి ఇరవై ఏడవ తేదీన ఇక ముహూర్తం పెట్టారు చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు ఆయన రోజు రాత్రి వాటర్ ట్యాంకర్ నీళ్లు దింపడానికి వెళ్తూ ఉంటాడు అలా మార్చి ఇరవై ఏడవ తేదీన ఇంట్లో భోజనం చేసి పిల్లలతో కలిసి భోజనం చేసి ఆయన బయటకు వెళ్ళిపోయాడు ఆ తర్వాత రాత్రి పన్నెండు గంటల టైంలో ఆయన వెనక్కి వచ్చారు భార్యతో కలిసి ఆయన పడుకున్నప్పుడు కాసేపటికే ఈ రజిత కడుపులో నొప్పి అంటూ విలవిల్లాడ్డం మొదలుపెట్టింది అయ్యో ఏం జరిగింది అంటే నేను తిన్నా ఫుడ్డులో పాయిజన్ ఏదో కలిసినట్టుంది పెరుగన్నం తిన్నామో అని ఆమె చెప్పింది దాంతో అయ్యో నీతో పాటు పిల్లలు కూడా తిన్నారు కదా ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూద్దాము అంటూ పక్క రూంలోనే పడుకున్న పిల్లల్ని చూస్తే అంటే ఇద్దరు పిల్లలేమో పక్క రూమ్లో పడుకున్నారు ఒక బాబు మాత్రం వీళ్ళతోనే పడుకుని ఉన్నాడు అయితే ఆ ముగ్గురు పిల్లల్ని చూసినప్పుడు ముగ్గురు కూడా చనిపోయి ఉన్నారు అప్పటిదాకా ఈమె రజిత ఏం కలరింగ్ ఇచ్చిందంటే నేను తిన్న ఫుడ్డే పిల్లలు కూడా తిన్నారు కాబట్టి ఆ ఫుడ్లో పాయిజన్ కలిసింది ఆ పెరుగన్నంలో పాయిజన్ కలిసింది ఫుడ్ పాయిజనింగ్ వల్లే పిల్లలు చనిపోయారు అని చెప్పి ఆమె ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసింది వెంటనే చెన్నయ్య భార్యను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు పిల్లల్ని కూడా తీసుకువెళ్ళారు తీరా చూస్తే అక్కడ నిజమే ఫుడ్ పాయిజనింగ్ జరిగి పిల్లలు జరిపోయింది అనుకున్నారు అయితే వీళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడం పోలీసులు రావడం దీని మీద ఒక ఇన్వెస్టిగేషన్ అనేది మొదలైంది నిజంగానే ఫుడ్ పాయిజనింగ్ జరిగిందా అని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు పిల్లల మార్టం రిపోర్టు చూస్తే అందులో ఊపిరాడకుండా చేసి చంపారు అని తేలింది అంటే ఏంటి అంటే ఇంట్లో ఎవరు రజిత తర్వాత పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టగా ఆమెకు శివ అనే వ్యక్తితో కొంత అఫైర్ నడుస్తున్నట్టుగా తెలిసింది ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా ఆ రోజు రాత్రి ఏం జరిగిందో ఆమె నోటితోనే పోలీసులు చెప్పించారు ముఖ్యంగా ఆ రోజు రాత్రి అలా వాటర్ ట్యాంకర్ పని మీద చెన్నయ్య వెళ్ళగానే నిద్రపోతున్న ముగ్గురు పిల్లల్ని కూడా టవల్తో ఊపిరి ఆడకుండా చేసి రజిత చంపేసింది పైగా వాళ్ళు నిద్రపోతున్నట్టుగా భర్త వచ్చేసరికి మొత్తం అక్కడ సీన్ క్రియేట్ చేసి పెట్టింది ఇదంతా కూడా ఆమె ఎవరి కోసం చేసిందో తెలుసా ప్రియుడితో కలిసి బతకడానికి అసలు ఆమె చేసింది ఏమైనా చిన్న నేరమా పోలీసులు ఇది మొత్తం సాక్ష్యాధారాలతో అన్ని సేకరించి ఇటువైపు చూసినప్పుడు ఈ రజితను అలాగే ఆమె ప్రియుడైన శివని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీస్ స్టేషన్కి ఆమెను తీసుకువెళ్ళడం తీసుకురావడం అనే విజువల్స్ కూడా ఈ మధ్య బాగా వైరల్ అయ్యాయి అయితే ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ మీద ఆమె భర్త చెన్నయ్య మాట్లాడడం అనేది జరిగింది వీళ్ళిద్దరికి మధ్య దాదాపు ఇరవై ఏళ్ల వయసు గ్యాప్ ఉన్నట్టుగా కనిపిస్తోంది ఆమె భర్త అయితే దీని మీద చాలా సీరియస్ అవుతున్నారు ఇలాంటి భార్య ఇలాంటి ఆడది బతకకూడదు ఆమెను చంపేయాల్సిందే చనిపోయిన నా పిల్లలకు బతికున్న నాకు న్యాయం జరగాల్సిందే మీరందరూ నాతో ఉండాలి అంటూ ఆయన చెబుతున్నారు ప్రస్తుతం నాతో పాటు సీనియర్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు ఈ కేసు ఇక ముందు ముందు ఎలా బయటకు వెళ్తుంది అలాగే దీని మీద ఇన్వెస్టిగేషన్ అనేది ఎలా జరగబోతోంది కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చే అవకాశం ఉంది వీటన్నిటి మీద కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం నమస్తే సాయి కృష్ణ గారు ముందుగా మనం చెన్నై గారితో మాట్లాడదాం ఎందుకంటే నేను కాసేపటి క్రితం కూడా ఆయనతో మాట్లాడాను ఆయన చాలా ఆవేదనలో ఉన్నారు మీలాంటి అడ్వకేట్స్ ఆయనకి సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది ముగ్గురు పిల్లల్ని చంపి ఇప్పుడు పోలీస్ స్టేషన్ పాలైన రజిత భర్త చెన్నై గారికి నేను కాల్ చేస్తున్నాను చెన్నై గారు నమస్తే అండి చెప్పండి నేను చెప్పాను కదా లాయర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు ఆయన పేరు సాయి కృష్ణ ఆజాద్ గారు నమస్తే నమస్తే అండి చెన్నై గారు ఇది చాలా విషాదకరమైన బాధ సో మీరు ధైర్యంగా ఉండండి మీ వెనక మేము ఉన్నాము ఖచ్చితంగా మీకు న్యాయం చేసే విధంగా మనం పోరాడదాము ఓకేనండి ముందు చట్టం తన పని తాను చేసుకునివ్వండి ఆ లీగల్ అంశాల పట్ల దాని గురించి మేడం మాట్లాడతారు చెన్నై గారు ఆ రోజు రాత్రి ఏం జరిగింది ఒకసారి మీరు చెప్పండి ఉదయం వెళ్ళి సాయంకాలము తిరిగి వచ్చాను తొమ్మిది గంటల టైం లో ఆ టైంలో అన్నం తిని ట్రిప్ చందనగర్ ఉండేది ఆ చందన వెళ్దామని అక్కడనే ఉన్నా అన్నం తిని పోయిన బయటికి వెళ్ళిన తర్వాత పోయి కాల్ చేసి వచ్చాను ట్యాంకర్ కాల్ చేసి వచ్చిన తర్వాత వచ్చిన పదకొండు ఇరవై రెండు నిమిషాలు అయిన ఉన్నది ఆ టైంలో డోర్ కొట్టే మా భార్య డోర్ తీసింది నేను ఇంట్లోకి వెళ్ళాను నేను మండుకుంటా అంటే పండుకోరా మండుకుంటా అని పండుకున్నాం పండుకున్న తర్వాత రెండు రెండున్నర ప్రాంతంలో మా భార్య గొంతుబాయ్ గొంతుబాయ్ అని అన్నది అని అన్నది లేచి ఆ మా భార్యను చూస్తే గొంతు పోతుంది గొంతు పోతుందని ఆ గొంతు గొంతేమైందా అని చెప్పి అని నేను పక్కన ఆళ్ళ నీళ్ళని పిలిచాను గేటు తీసుకొని పోయి పిలిస్తే వాళ్ళు జరిగిన లేవలేదు జరగదు లేట్ గా లేచాను నా కొడుకు పోయి సాయి పోయి మా అబ్బాయిని పోయి సాయి సా కృష్ణ మీ అమ్మ పని చేస్తుంది అని చెప్తే ఆ లోపే మా పిల్లలు చనిపోయి ఉన్నారు సార్ మేడం అయ్యో ఆ బిగ్గర కూలర్ గాలికి బిగ్గర గాలికి కూలర్ గాలికి అయిపోయింది అంత చక్కగా ఉన్న పిల్లలు అలా చనిపోయారు అనేసరికి మీకు ఎలాంటి అనుమానం రాలేదా అండి ఏదో తీసుకున్న ప్రయత్నం తీసుకురా ఇప్పుడు నామిదకి వస్తుందిగా మేడం ఈమెని బతికియండి ఇమ్మని బతికియ్యండి అని నేను అర్షను సార్ మేడం పక్కన వాళ్ళు అందరూ వచ్చి కారులో తీసుకుపోయి వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ చేశాను కమ్మ దగ్గర మరి ఇప్పుడు మీకు ఆవిడికి పెళ్ళై పదమూడేళ్ళు కదా గతంలో ఆమె ప్రవర్తన ఎలా ఉండేది బాగా ఉండేది మేడం గెట్ టూ గెదర్ పార్టీ అని పెట్టుకున్నారు ఎప్పుడు పెట్టుకున్నారు ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి రజిత మాటలు వేరే మాట్లాడుతుంది మేడం పిల్లలను కొడుతుండేది అప్పుడప్పుడు ఎన్ని రోజులుగా జరుగుతోంది ఇదంతా లేదు నాకు మూడు నెలలు నుంచి నాకు డౌట్ మేడం అంతకు ముందు మేము పదమూడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ మేము ఇంత మంచిగా ఉండి ముగ్గురు పిల్లలం కన్నాక పదమూడు సంవత్సరాల మధ్యలో మరి ఎవడొచ్చుండు ఏంటి నాకు తెలియదు మేడం చూడండి మనం ఎట్లా చెప్తాం ఈ శివ అనే వ్యక్తి పేరు కూడా మీరు ఎప్పుడు వినలేదా వినలే మేడం నాకేం తెలియదు ఉదయం నేను లేచినాక నా పని ఏందో నేను చూసుకునే వరకు పొయ్యి మధ్యాహ్నం వచ్చిన వచ్చిన రూపాయి కూడా మా భార్య అకౌంట్లకే వచ్చేది అకౌంట్లకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసిన సార్ నాకు అకౌంట్ లో డబ్బులు రాలేదంటే అంటే ఆయన ఎట్లా లింక్ చేసి పెట్టిండు నా అకౌంట్ లో డబ్బులు ఆమె అకౌంట్ మేడం అంటే ఇంట్లో అంతా కూడా డబ్బు వ్యవహారాలు అన్ని కూడా ఆవిడే చూసేది కష్టపడడం వరకే మీ పని డబ్బులన్నీ కూడా ఆమె అకౌంట్ లో పోయేది నాకు చేసిన కష్టం చేస్తే ఈ రోజు ఇన్ని అని చెప్పి మళ్ళీ అడిగేది సాయంకాలం పోయి అడిగారు అనేది ఇంత అయింది లెక్క అని చెప్పేది సరేలే అంతవరకు మంచిగా ఉన్నాం మేడం మరి గెట్ టుాకనే రజిత ఏదో తేడాగా ఉన్నాయని ఆ మాట్లాడుతుంటే ఎవరు మాట్లాడేదని అంటే మా ఎండి మేడం మా మేడం మా నజ మేడం అని చెప్తుండేది పేరెంట్స్ అని ఏదో ఒకటి చెప్తుండేది అండి టీచర్ చేసేది మేడం టీచర్ కదా పేరెంట్స్ డౌట్ ఉంటే చెప్తారు అడుగుతారు కదా మేడం మేము కూడా మా పిల్లలకు డౌట్ ఉంటే మా టీచర్లకు ఫోన్ చేసి అడిగేది డౌట్ ఉంటే అట్లా ఎవరైనా అర్థం కదా అని నేను ఆలోచనతో ఉన్నా మేడం నాకు అనుమానం రాకుండా చేసింది మేడం నా భార్య సాకిచ్చింది మొత్తం గొంతు కోసేసింది నన్ను నిలవన ముంచేసింది మేడం అయితే ఇప్పుడు అన్నంలో విషం కలవడం వల్లే ఈ పిల్లలు చనిపోయారు రజిత ఆరోగ్యం కూడా బాగాలేదు అనుకున్నారు కదా మరి ఈ శివ అనే వ్యక్తి వ్యవహారం ఎలా బయటపడింది పోలీసులు ఎలా కనిపెట్టారు ఇదంతా మేడం నాకు నేను మా బాయ్ హాస్పిటల్ కి తీసుకుపోయే రావడే పదిహేను నిమిషాలనే మా వచ్చింది సార్ అది మందు తాగితే రెండు రోజుల దాకా లేవరంట మేడం ఒక రోజు రెండు రోజుల దాకా మత్తు కోమాల కోయినట్టే ఉంటారంట చెప్పలేరు కదా పదిహేను నిమిషాల తర్వాత నక్క అప్పటికే నన్ను పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు అడిగాను నేను ఈమె సవ బతుకులుంది ఎట్లుంది అబ్బా అని మేడం సార్ నేను ఎంత ఖర్చైనా సరే బతికి అని చెప్పాను హాస్పిటల్ వాళ్ళకు ఆమె చేశారు అలా ప్రయత్నం వాళ్ళు చేశారు ఆమె బతికింది ఆ బతికినందుకే నాకు శిక్ష పడలే మేడం నేను చేయలే తప్పు ఆ తప్పు నా భార్యనే చేసింది ఆమెనే చేసింది ఆమె ఏం చేసింది ఎట్లా చేసింది కూడా నాకు తెలియదు చూడండి నేను చెప్పాలి మేడం పిల్లల ముగ్గురిని ఎందుకు చంపాల్సి వచ్చిందండి ముగ్గురు ఎందుకు చంపాలంటే ఆమెకు తెలవాలి మేడం నాకు ఇట్లా తెలుస్తుంది నాకు తెలిస్తే నేను ఇంతవరకు నా పిల్లలు బతికించుకోలేక కోసమే ఇదంతా చేసిందంటారా ఆస్తి ఎంత ఉందండి మీకు నాకు నాలుగు ఎకరాలు భూమి ఉంది రెండు ఫ్లాట్లు ఉన్నాయి ఉన్నాయి ఇల్లుంది అన్ని ఉన్నాయి నాకు అబ్బా ఆర్థికంగా అన్ని విధాలుగా చక్కటి కుటుంబం అండి అటు ఆమె ఉద్యోగం చేస్తుంది మీరు చక్కగా వాటర్ ఆవిడ ఇంట్లో ఉండలేకపోతున్నా అని పోయి ఆమె ఆరు వేలు ఏడు వేల జీతం ఆ జీతం తెచ్చినా నాకేమియేది నేను రోజుకో మూడు వేలు నాలుగు వేల సంపాదన సంపాదించుకునేది ట్యాంకర్ మీద నేను నా ఉందని చెప్తున్నా నేను కొన్న ఆస్తులు ఆమె పేరు మీద చేపిస్తే నా పరిస్థితికి గతికి తెచ్చింది మేడం చెప్పండి మీరే న్యాయం చెయ్యాలి ఆస్తులు ఈమెకు నాకు రెండో మ్యారేజ్ మేడం నేను ఫస్ట్ మ్యారేజ్ మా భార్య డెలివరీ కాక చనిపోయింది అయ్యో ఈ అమ్మాయిని చేసుకున్న తర్వాత ఈ అమ్మాయిని చేయాలంటే నీకు ఆస్తి పెట్టాలన్నారు ఆస్తి పెట్టాను రెండు ఎకరాల రెండు ఎకరాలు పెట్టినాక రెండు ప్లాట్లు కొని పెట్టాను మేడం ఆమె పేరు మీదనే నేను పెట్టాను నాకు వద్దులే ఉన్న కార్యకి చాలు ఓ బండి ఉంది నాకు రెండు ఎకరాలు ఉంది అని ఆమె పేరు మీద రెండు నా పేరు మీద ఉన్నాయి కదా అని పెట్టాను మేడం నాకు తప్ప మేడం తప్ప లేదండి పిల్లలు ఉన్నారు ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకున్న ఆమెకి పిల్లలకి పోతాయి భార్యకున్న పిల్లలకి పోతా అనుకున్నాను భార్య చేతలు చేస్తాను నేను ఊహించుకోలేకపోయినా మేడం నేను కరెక్ట్ ఎవరు ఊహించారండి నిజమే పిల్లల్ని ఎలా చూసుకునేది తను పిల్లలను కూడా మంచిగా చూసుకున్నాం మేడం చిన్నప్పటి నుంచి మంచి చేసి ఈ గెట్ టుగెదర్ పార్టీ ఎప్పుడు పోయిందో ఆ పార్టీ నుంచి వచ్చినాక పిల్లలను కసరించుకుంటూ వైర్ ఏది చార్జింగ్ వైర్ ఉంటే చార్జింగ్ వైర్తో కొట్టేది పిల్లలు చెప్పుకొని ఏడ్చేది అప్పుడు చెప్తే అరే పిల్లలని వాళ్ళ అమ్మ నాయనకి చెప్పి కూడా మందగిచ్చాను ఎందుకు కొడతావు చెప్తే ఇంట్లో బయట ఆడుతున్నారు అని ఆడుకునే టైంలో ఆడుకుంటారు కదా మేడం అవును వాళ్ళని బయటికి వెళ్ళని కోరుతుండేది ఒక్కొక్కసారి ఓసారి మంచిగా చూసుకునేది బాగా చూసుకునేది అవును అట్లా చేసింది మేడం నాది ఏమన్నా తప్పుందా మేడం అయ్యో ఏం లేదండి మీరెంత మంచి భర్త మీరు ఎంత మంచి తండ్రి అనేది అర్థమవుతుంది ఎన్ని సంవత్సరాలు నలభై తొమ్మిది నలభై ఉన్న నేను వాస్తవం కాకు చెప్పాలంటే ఇప్పటి వరకు మందు తాగలేదు చెప్పండి మేడం నాదేమన్నా తప్పు ఉందా లేదండి లేదు ఆ ఆస్తులు చేయడం తప్ప నా భార్యను చేసి నా భార్య కదని చేశాను నా గొంతు గుండె కోసి దానికి ఇచ్చాను మేడం కోత మిగిలిచ్చింది నిజమేనండి అసలు ఆ పిల్లలు ఎంత అల్లాడిపోయి ఉంటారు కదా ఆ ఎలా అవుతుందండి నవమాసాలు మాసాలు మోసి కన్న తల్లి కదా పిల్లల్ని అంత పన్నెండేళ్లు పదేళ్లు ఎనిమిదేళ్లు పెంచిన తల్లి ఎంత అలాంటి వాళ్ళకి అసలు నెల రోజులలో వాళ్ళు ఇద్దరు ఎన్ కౌంటర్ చేయాలి మేడం ఇట్లాటోళ్ళు మళ్ళీ భూమి మీద ఉంటే ఇంకోటి తప్పు చేస్తారు మేడం మీరు ఏమన్నానండి నాకు న్యాయం చేస్తారని నేను మీకు మీ వాళ్ళకి దండం పెట్టి మీ మీకు కాళ్ళైనా మొక్క ఉంటే మొక్కుతా కానీ నా పిల్లలకు అన్యాయం జరిగింది నాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి మాకు నిజమేనండి మీకు ఈ రోజు జరిగిన అన్యాయం ఆ బిడ్డలకి జరిగిన అన్యాయం గురించి తెలుసుకునే ఈరోజు సీనియర్ అడ్వకేట్ లాయర్ గారు సాయి కృష్ణ గారు వచ్చారు మాట్లాడడానికి మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన సాయంగా ఉంటారు మీరు లైన్లో ఉండి కూడా ఆయన మాటల్ని వినొచ్చు నేను కాసేపు ఆయనతో ఇక ఈ కేసు లీగల్ గా ఎలాంటి టర్న్ తీసుకోబోతుందో తెలుసుకుంటాను మీరు లైన్లో ఉండండి చెన్నై గారు ఆజాద్ గారు విన్నారు కదా చెన్నయ్య గారు ఎంత ఆవేదనలో ఉన్నారో వాళ్ళిద్దరిని ఎన్కౌంటర్ చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు ఈ కేసు విషయంలో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది నేను అనుకుంటా ఇలాంటి సేమ్ సిచ్యువేషన్ తమిళనాడులో జరిగిందండి సేమ్ సిచ్యువేషన్ ఆమె కూడా ఇట్లా లవర్ చేయటం తర్వాత ఇద్దరు పిల్లలు అమ్మాయికి సో ఇద్దరు పిల్లల్ని చంపేసి భర్త భర్తను వదిలిపెట్టి భర్తను కూడా చంపాలని ప్లాన్ చేసింది ఆ రోజు లక్కీగా భర్త ఫోన్ చేస్తే ఆయన ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పేసి అతను రాలేకపోయాడు అతను చంపేసి వెళ్ళిపోదామని ఆలోచనలో ఉన్నారు సరే అతను ఎంతసేపుకి రాకపోయేసరికి ఆమె వెళ్ళిపోయింది పొద్దున చూసేసరికి ఫ్యాన్ అన్ని తిరుగుతున్నాయి లైట్లు అన్ని తిరుగుతూ ఉన్నాయి ఏంటి అని చెప్పి అతను తలువు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్తే ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారు సో ఆ విషయంలో ఆమె క్యాపిటల్ పనిష్మెంట్ పడింది ఉరి శిక్ష పడింది శిక్ష పడింది తర్వాతరికి లైఫ్ పడింది అనమాట సో నాకు తెలిసింది రిఫరెన్స్ చేస్తే ఆ కేసు బయటపడింది ఇప్పుడు ఈ కేసులో కూడా శివ రజిత అవకాశం ఖచ్చితంగా ఉందండి ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లల్ని చంపడం అనేది పోక్స్ యాక్ట్ కింద కూడా వస్తుంది అదొకసారి మనం చూసుకోవాలి తర్వాత ఉద్దేశపూర్వకంగా చంపటం విత్ ఇంటెన్షన్ ఒక దురుద్దేశపూర్వకంగా చంపాలన్న ఉద్దేశంతో దీన్ని కల్పబుల్ సైడ్ అంటారు మన లీగల్ భాషలో చంపాలని ప్లానింగ్తో ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఎలా చంపాలి ఏంటి ఇవన్నీ ప్లాన్ చేసి ఆమె చంపేసిన తర్వాత మళ్ళీ యాక్టింగ్ చేయటం ఇవన్నీ కూడా ఏంటంటే ఆమె తెలిసే చేసింది ఉద్దేశపూర్వకంగా ప్లస్ అతను ఎవరైతే శివ అన్న అతను ఎవరైతే ఉన్నారో అతని ప్రోత్సాహంతో ప్రోధాల్భవంతో చేసింది ఖచ్చితంగా ఏంటంటే ఆమె క్యాపిటల్ పనిష్మెంట్ ఇందులో ఖచ్చితంగా పడదండి కాబట్టి మన ప్రాసిక్యూషన్ వారికి ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారికి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి జాగ్రత్తగా ఎవిడెన్స్ అంతా మనం చూడాలి దగ్గర నుండి చూసుకొని చేస్తే ఖచ్చితంగా మనకి ఆమెకి నాకు తెలిసి నేను చూసిన దాని బట్ల చూస్తే ఆ కేసుని తమిళనాడు కేసుని రిఫరెన్స్ చేసుకుని చూసినట్లయితే ఈ క్యాపిటల్ పనిష్మెంట్ ఉరిశిక్ష పడే అవకాశం ఉంటుందండి ప్లస్ ఇంకేంటంటే పిల్లల చిన్నపిల్లలు కానీ పోక్సో యాక్టివ్ కాబట్టి దీనికి సపరేట్గా సంబంధించిన వేరే కోర్టు ఉంటుంది అన్నమాట పోక్సో సంబంధించి విచారించేది బాలా సంబంధించింది సో అది కూడా తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది మిగతా కేసుల్లాగా కాకుండా తొందరగా మనకి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వన్ ఇయర్లో ఇది ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిపోయి తొందరగా కేసు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది ఆ సందర్భంలో నేను ఆయనకి చెన్నై గారికి ఎలాంటి న్యాయ సహాయం అయినా సరే నేను ఖచ్చితంగా అందిస్తాను దాని ద్వారా ప్రాసిక్యూషన్ వరకు మనం సపోర్ట్ చేద్దాము అలాగే ఇంకేదైనా అవసరం అయితే ఆయనకి ఏదైనా ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్లో ఏదైనా డౌట్లు ఏమైనా ఉన్నా కూడా నా వంతు కర్తంగా నేను అందిస్తాను ఎందుకంటే అసలు గుండె తరుక్కుపోతుందండి ఎంత ఘోరం ఎంత యాక్టింగ్ చేయటం అసలు చంపేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది అండి చన్నీ పెంచి వేసేటప్పుడు వాళ్ళకి ఊపిరాడకుండా చేయటం కొంచెం కూడా ఆలోచన లేదండి గారు చూడండి అసలు ఎంత ప్లాన్ వేసిందో భర్త అలా వెళ్ళాడు ఆ తర్వాత పిల్లలు పడుకున్నారు వాళ్ళని ఊపిరాడకుండా చేసి చంపడం ఆ తర్వాత కూడా హెల్త్ బాగాలేనట్టుగా విషయం కలిసినట్టుగా అంటే భర్తనే కాదు పోలీసుల్ని కోర్టుల్ని చట్టాలని అన్నిటిని కూడా ఫూల్స్ చేయాలనుకుంది అంత అమాయకంగా ఉన్నారు జనం అని ఆమె అతి తెలివిగా ఆలోచించింది చెప్పేటప్పుడు ఆ పిల్లలు అల్లాడుతుంటే ఉంటదండి ఎంత తల్లి హృదయం ఉంటదండి ఒక చిన్న పిల్లడు కంట్లో నరకబడితేనే మనం వెలువల్లాడిపోతాం వాడికి దగ్గు జలుబు నైట్ అంటే మనం అల్లాడిపోతామే అలాంటి పరిస్థితులు ఆమె అలా అంటే అసలు ఎలా అనిపించింది అది అంటే ఆ రకమైన పైశాసికత్వము ఆ కథ నాకు తెలిసి ఈమెకి ఇతను చెప్పిందని బట్టి చూస్తే బాగా చూసుకుంది పిల్లలు అంటున్నాడు ఈ మూడు నెలలే మార్పు వచ్చింది అంటే మెయిన్ ఆ అన్న అతనే బాగా ఆమెకి ఇంజెక్ట్ చేస్తున్నాడు అని నా డౌట్ రోజు వద్దు వదిలేచ్చుకో వదిలేచ్చుకో మనం వచ్చేసే నువ్వు వచ్చాయని చెప్పి అతను ఆమె ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్లాడేమో అనిపిస్తుంది నాకు ఖచ్చితంగా అతను కనుక ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేస్తే మొత్తం బయటకు వస్తుంది ఇంకా ఎందుకంటే అతను చెప్తున్నారు కదా ఆయన చెన్నై గారు ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఏదో టీచర్స్ అనో లేదా ఇంకేదో వంక పెట్టుకొని మాట్లాడుతూ ఉంది అతను ప్రతిదీ అప్డేట్ చేసుకుంటా ప్రతిదీ కూడా అతను ట్రాన్స్ చేస్తున్నాడు ఆమెను ఒక ఆమెను ఒక ట్రాన్స్లో తీసుకెళ్ళిపోతాడు ఊహ ఒక ఊహాజనితమైన లోకాలకు తీసుకెళ్లిపోతున్నాడు నువ్వు రెండో వివాహం చేసుకున్నావు రెండో ఆయన పెళ్లి చేసుకున్నావు నన్ను చేసుకున్నట్లు ఉండేదేమో ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్లేసరికి ఆమె నిజంగానే ఆ ఊహాలోహానికి వెళ్ళిపోయి పిల్లలు నా ఏది నా ఆలోచన మర్చిపోయిందేమో వాళ్ళు గట్టిగా త్వరగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం నిజాలన్నీ బయటకు వస్తాయండి దీనికి సంబంధించి ఆయనకి ఎలాంటి న్యాయ సహాయం అయినా సరే సపోర్ట్ చేస్తాం సాయి కృష్ణ గారు అసలు చెన్నయ్య గారు తన భార్యను ఎంత నమ్మారో ఎంత ఇష్టపడ్డారు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆయన మాటల్లోనే మనం కూడా పెట్టారంటే పెట్టారు అసలు ఆయనకు వచ్చే డబ్బంతా కూడా ఆమె అకౌంట్ లోనే పడుతుందంట ఆమె ఏది చెప్తే అది నమ్మారు ఆయన పైగా ఇప్పుడు పిల్లల్ని ముగ్గురిని ఆ తల్లి చంపేసిందంటే మనకే అసలు గుండె తరుక్కుపోతుంది చెన్నై గారి పరిస్థితి ఎలా ఉండదు అసలు ఇంకొక విషయం చెప్పాలి మేడం ఈ వన్ మంత్ నుంచి నాకు బాధ అనిపిస్తుంది ఒక అతనేమో ఇద్దరు పిల్లల్ని బకెట్ లో ముంచి చంపేసి కాకినాడలో ఇంకొక అతనేమో నదిలో కాలవల పిల్లల్ని పడేశాడు ఆ ఈ చిన్న పిల్లల్ని చంపే ఘటనను చూస్తా ఉంటే గుండె తరకపోతుంది మేడం చాలా అసలు ఏడుపు కూడా వచ్చేస్తుంది నాకు అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాధపడుతున్నాను వాళ్ళు ఏం చేశారు పా ముక్కు పచ్చలన్న చిన్న పిల్లలు వాళ్ళకి పాపం పుణ్యం తెలియదు ఎన్ని ఏం తెలుసు అండి అందులో నవమాసాలు మోసి మీరు కానీ వాళ్ళకి ఎంత బాధపడతామండి పిల్లలను పెంచాలంటే రాయి కృష్ణ గారు మనం చెన్నై గారి గురించి కూడా మాట్లాడుకోవాలి ఆడవాళ్ళ గురించి మనం సాధారణంగా మాట్లాడుకుంటాం కదా విధి వంచితలు అని ఇప్పుడు ఆయన చూడండి మొదటి భార్య డెలివరీలో చనిపోయింది సరే అని రెండో అమ్మాయిని చేసుకున్నాడు ఆమె చూడండి ఎవరన్నా ఊహించే దారుణాల అసలు ఇవన్నీ చాలా బాగా ఆయన ఇప్పుడు సమాజాన్ని ఎలా ఫేస్ చేయాలి ఆయన ఫస్ట్ సంఘటన జరిగింది భార్య అది మళ్ళీ ఇది పెంగుడు పిల్లలు పోవటం ఎంత బాధాకరించారు కానీ ఇప్పుడు ఆయన చేయాల్సింది ఏంటి అంటే న్యాయం కోసం పోరాడడం ధైర్యంగా గుండె ధైర్యం ఇప్పుడు ప్రజెంట్ ఆయన కావాల్సింది అవును మనం ఖచ్చితంగా ఆయనకి లీగల్ గా మనం ఇద్దాము అలాంటి విషయాల్లో చెన్నై గారు విన్నారు కదా లాయర్ గారు ఏం చెప్పారో విన్నాను మేడం

పొద్దున్నే పోయొచ్చాను హాస్పిటల్ కు మానసికంగా వేదన ఉంటది మేడం అది చెప్పేలేదు కాదు ఇక చెప్పలేము మనం మన దాని మాటలు నేను తప్పు నా భార్య కదా నా పిల్లలకు పెడుతుంది అని అనుకొని నేను ఆస్తులు చేశాను మేడం నాది తప్పే మేడం నేను చేయడం తప్పు ఏం తప్పు లేదండి మిమ్మల్ని ఎవరు తప్పు పట్టట్లేదు ఆ వ్యక్తులు ఆ భార్య కూడా అలా మారిపోతుంది ఇంత దారుణానికి ఒడిగడుతుందని మీలాంటి వాళ్ళు కూడా ఊహించలేదు ఇందులో మీ తప్పేం లేదు కానీ ఇప్పుడు మీ కర్తవ్యం ఏంటి ఎన్ని రోజులు నా జీవితం ఏంటి అని మీరు ఎలా పని చేసుకున్నారో ఇప్పుడు ఈ ఇంకా మీదట మీ బాధ్యత ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి వాళ్ళు ఉండకపోతే నేను మంచి భవిష్యత్తు నా ఆస్తి నాది ఏదో ఒకటి నాకు తోచిన సాయం పది మందికి సేవ చేసే వరకు పెడతాను మేడం అంతే మీరైతే ధైర్యంగా ఉండండి మీ ఆరోగ్యం జాగ్రత్త ఎందుకంటే ఈరోజు మానసికంగా శారీరకంగా అన్ని విధాలుగా మీరు చాలా డౌన్ అయ్యే పరిస్థితి ఉందండి మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటేనే మీరు మీ పిల్లలకి న్యాయం జరగడానికి వాళ్ళ ఆత్మలు శాంతించడానికి మీరు పోరాడే అవకాశం ఉంటుంది ధైర్యంగా ఉండండి పోలీసులు ఏది అడిగినా కానీ దానికి సంబంధించిన ఆధారాలు అన్ని మీరు సబ్మిట్ చేస్తూ ఉండండి ఇంకా తప్పదు కొన్నాళ్ళ పాటు వాళ్ళకి శిక్ష పడే వరకు మీరు కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండవచ్చేమో అయినా మీరు వెనకడాల్సింది లేదండి న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి మీ వెంటే ఉంటాయి ఇక జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేము కాబట్టి జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం అంతేనండి మా సపోర్ట్ ఉంటుందండి చెన్నై గారు నేను ఇదైన తర్వాత మాట్లాడతాను ఖచ్చితంగా చేద్దామండి ఖచ్చితంగా నమస్తే చెన్నై గారు ఉంటామండి ఓకే సాయి కృష్ణ గారు ఇలాంటివి మళ్ళీ జరగకుండా ప్రత్యేక చట్టాలు రావాల్సిన అవసరం ఉంది అంటారా ఖచ్చితంగా ఉంది మేడం ఖచ్చితంగా ఉంది క్యాపిటల్ పనిష్మెంట్ దీనికి పరిష్కారం ఉరిశిక్ష దీనికి పరిష్కారం ఎందుకంటే ఇంకోటి ప్రజల్లో కూడా కొంత మార్పు కూడా రావాలండి ఈ సోషల్ మీడియా ప్రభావం కానీ కమ్యూనికేషన్ విషయాల్లో కానీ ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం నిఘా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి తప్పదు కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఇలా మాట్లాడితే పిల్లాన్ని అనుమానిస్తున్న భర్త అని చెప్పి మళ్ళీ పెడతారు లేదండి అందరిలో విపరీతంగా ఫ్రీడమ్ అనేది పెరిగిపోయింది చేతి డబ్బులు ఉన్నాయి పైగా కొత్త కొత్త సుఖాలు కోరుకుంటున్నారు ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోయి బతికే మనస్తత్వాలు చాలా తక్కువగా ఉన్నాయి కొన్ని సామెతలు ఉన్నాయి కదా మరి ఇప్పుడు మనం చెప్పుకోకూడదేమో కానీ నిజం చూస్తుంటే కొన్ని అయితే అట్లానే కనిపిస్తుంది కానీ ఇలాంటివి ఇక అయితే జరగకూడదు రజిత అలాంటి వాళ్ళకి పడే శిక్షణ బట్టి మిగతా వాళ్ళు కూడా ఇలాంటివి ఏమైనా చెయ్యాలనుకున్నా భయపడాలి థ్యాంక్ యూ సో మచ్ ఆజాద్ గారు